గతంలో జరిగిన ఆ పెళ్లి చైతన్య ఒక పీడకల, మీరు కోరుకుంటుంది జరగబోతుంది అంటూ రెండో పెళ్లిపై గుడ్ న్యూస్ని అందిస్తూ మన ముందుకు వచ్చేసిన Samantha. ఇక నాగచైతన్య శోభితని పెళ్ళాడాకే తెలిసింది సమంతది ఇందులో ఏమాత్రం తప్పు లేదని. ఇక నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకున్నాక Samantha మరో పెళ్లి చేసుకోవాలి అంటూ తన ఫ్యాన్స్ ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. అయితే శామ్ సైతం బాలీవుడ్ బిగ్ డైరెక్టర్ అయిన రాజ్తో ప్రేమలో ఉన్నట్లు, వీరిద్దరూ కలిసి ఒకచోటే యుఎస్లో కాపురం పెట్టి కలిసి ఉన్నారంటూ కూడా పలు ఫొటోస్ మీడియా వర్గాలు బయటికి తీస్తూ వచ్చేశారు. అయితే ఈరోజు Samantha శ్రీరామనవమి కావడంతో ఇటీవల అయోధ్య చేరుకుంటూ అక్కడ కుంకుమతో దర్శనమిచ్చింది నుదుటిన పెట్టుకొని. అయితే Samantha హఠాత్తుగా అంత పెద్ద పని చేయడానికి కారణం ఏంటి? చైతన్యాన్ని ఇంకా మనసులో పెట్టుకొని సింధూరాన్ని ధరిస్తుందా, లేదంటే రహస్యంగా రెండో పెళ్లి చేసుకుందా అని ప్రశ్నల వర్షం కురుస్తూ వచ్చింది. అయితే Samantha వీటన్నిటిపైన సూపర్ డూపర్ గుడ్ న్యూస్ని అందించేసింది. ఇప్పటికే Samantha ట్విట్టర్లో తన అకౌంట్ని అలానే తన ఫొటోస్ అన్నిటినీ డిలీట్ చేసేసింది చైతన్యతో డివోర్స్ అయ్యాక. అయితే ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ ఇస్తూ తను కొత్త ప్రొడక్షన్లో కొత్త ప్రొడ్యూసర్గా మొదలుపెట్టిన సమంతకి సంబంధించిన ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ అలానే కొన్ని ఫొటోస్తో అందరి ముందుకి వచ్చేసింది. ఇక మీరందరూ కోరుకుంటున్న, మీరు అనుకుంటున్న గుడ్ న్యూసే మీకు త్వరలో చెప్పబోతున్నా అంటూ Samantha పెట్టిన పోస్ట్ అందరినీ ఎంతగానో ఆకర్షిస్తుంది. ఇక నిన్నటిదాకా Samantha సింధూరంలో కనిపించడం, ఇప్పుడు హఠాత్తుగా పెళ్లిపైన ఇలా మరో పోస్ట్ చేయడంతో నెటిజన్స్ అయితే Samantha కొత్త జీవితం మొదలుపెట్టి మళ్ళీ తను సంతోషంగా ఉండాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే కామెంట్స్ని షేర్ చేస్తున్నారు. అయితే తను షేర్ చేసిన పోస్ట్ అలానే తనకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.